nizamabad జిల్లా డిచ్పల్లి మండలం నడిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో gruhajyothi పథకాన్ని nizamabad రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రారంభించారు. లబ్ధిదారులకి కరెంటు జీరో బిల్లును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అసాధ్యమని బీజేపీ భారత నాయకులు అన్నారు. ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్పాలని పేర్కొన్నారు. Congress party ఇచ్చిన ఆరు గ్యారంటీల్ని పక్కా అమలు ఇస్తామని వెల్లడించారు. ప్రతి గ్యారంటీని ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నీటి మూటలు అయ్యాయని తప్ప ఎవరి లబ్ధి చేరలేదని అన్నారు. నల్గొండ సభలో కేసీఆర్ మేడిగడ్డ బొందలగడ్డ అక్కడే ఉంది అన్నాడు. మరి కేటీఆర్ ఎందుకు వెళ్ళాడు బొందలు చూడ్డానికా అని ప్రశ్నించారు. గ్యాస్ సిలిండర్ ఎంత ధర ఉన్నా ఐదు వందల రూపాయలు రాయితీ ఇస్తాం. మిగతా డబ్బుల్ని నలభై ఎనిమిది గంటల్లో లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తాం. రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా త్వరలో అమలు చేస్తాం. పంట పండించే రైతుకు కౌలు రైతులకే భరోసా తప్ప రోడ్లకి, గుట్టలకి, చెరువులకి ఇవ్వమని తెలిపారు. బీజేపీ పది సంవత్సరాల్లో చేసిందేమీ లేదు. హిందూ ధర్మం అంటూ ఓట్ల వ్యాపారం చేశారు. ఎంపీ అరవింద్ అనుభవిస్తున్న ప్రతి రూపాయి కాంగ్రెస్ పార్టీదే. ముందు పసుపు బోర్డు ఎక్కడ ఉందో చూపివ్వా, బీజేపీ బారాస ఒక్కటే అన్నారు. అయ్యా భూముల్ని కొడుకు పేపర్లు, కూతురు లిక్కరు అమ్ముతున్నారా తప్ప రాష్ట్రం అభివృద్ధి చేసిందేమీ లేదన్నారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు అమృత్పూర్ గంగాధర్, నాయకులు కంచెట్టి గంగాధర్, పులసాని శ్రీనివాస్, బూస సుదర్శన్, ఏజీ దాస్, డాక్టర్ షాదుల్లా, న్యాస రాజేశ్వర్, డీసీఓ బుచ్చన్న, రాష్ట్ర నాయకులు శేఖర్ గౌడ్, మాజీ ఐడీసీఎంఎస్ చైర్మన్ మునిపల్లి సాయిరెడ్డి, ధర్మగౌడ్, ఎంపీటీసీ నర్సయ్య, నాయకులు, కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
కాంగ్రెస్ కాంగ్రెస్ చెప్పింది చేస్తుంది, చేసి చూపిస్తుంది. అది మా రాహుల్ గాంధీ గారి నాయకత్వం. మా యొక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ఈ గొప్పతనం. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరము ఐక్యంగా ఉండి అందరము పోరాడి మన యొక్క డిచ్పల్లి మండలం నుండి పదివేల మెజార్టీ కూడా తెప్పియాలని మీ అందరికీ ప్రాధేయపూర్వకంగా కోరుతున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
nizamabad జిల్లాలోని nizamabad రూరల్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఈ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఏదైతే ఉందో gruhajyothi కార్యక్రమాన్ని ఇవాళ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ Congress party ఏదైతే డిసెంబర్ ఎన్నికల్లో మేము వాగ్దానం చేసినామో ఆరు గ్యారంటీల కింద, దాంట్లో భాగంగా మరి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలను పెంచడమే కాకుండా మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇవ్వడము, అదేవిధంగా మరి ఇరవై ఏడవ తారీఖు నాడు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని సెక్రటరియట్లో ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ లాంచింగ్ కార్యక్రమము మన నడిపల్లి గ్రామంలో, డిచ్పల్లి మండలంలో, nizamabad రూరల్లో జరిగింది. సో ఈ సందర్భంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల కుటుంబాలకు బెనిఫిట్ అవుతూ ఉంది. మా నియోజకవర్గంలో మరి గ్రామీణ ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి ఎనభై రెండు వేల హౌస్ హోల్డ్స్లో దగ్గర దగ్గర ఇప్పుడు అరవై శాతం మంది హౌస్ హోల్డ్స్ అందరు కూడా, ఇంక్లూడింగ్ టెనెంట్స్ కూడా, అందరు కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అయ్యి ఇవాళ బీరో జీరో బిల్లు ప్రొడ్యూస్ చేయ అంటే వస్తుంది అది. సో అది మేము చెప్పదలుచుకుంది అంటే Congress party చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుంది. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ కుటుంబము దోచుకొని మరి టీఆర్ఎస్ గత ప్రభుత్వం మొత్తం అప్పులపాలు చేసినటువంటి ఈ సందర్భంలో ఇరవై నాలుగులో ఉన్న మనము ఇరవై నాలుగులో మళ్ళీ ఇవాళ రైతులకు ఫ్రీ ఇవ్వడమే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడమే కాకుండా హౌస్ హోల్డ్స్ ఎవరైతే గృహాలకు, గృహ వినియోగదారులకు కూడా ఇవాళ మీరు నలభై ఏడు వేల కుటుంబాలు అంటే దగ్గర దగ్గర nizamabadలో మీరు చూడండి ఎంతమంది హౌస్ హోల్డ్స్కి ఇవాళ ఉపయోగపడుతుంది, ఫ్రీ కరెంట్ ఇస్తామున్నాం ఇంటికి కూడా. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో మేము చెప్పినవన్నీ కూడా గ్యారంటీ పథకాలే కాకుండా మిగతా స్కీమ్స్ అన్నీ కూడా రైతు భరోసా కానీ, ఇంకా మరి మహాలక్ష్మి స్కీమ్ కానీ, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కానీ అన్నీ కూడా ఖచ్చితంగా అమలు పరుస్తాం. ఇది ఈ టీఆర్ఎస్ వాళ్ళు పెట్టే తప్పుడు మాటలకు కానీ బీజేపీ వాళ్ళు చెప్పేదానికి ప్రజలు నమ్మద్దు. ఇక బీజేపీ వాళ్ళు అయితే ఇప్పుడు కొత్తగా ఇక రాముని పేరు మీద ఓట్లు అడుగుతూ ఉన్నారు, అది చాలా దురదృష్టకరం. మనం అంతా సెక్యులర్ కంట్రీ ఇది, మరి రాముని పేరు మీద కాదు మీరు అడిగేది ఏదో రైతులకు ఏం చేస్తా అన్నారు. ఇవాళ అరవింద్ గారు పసుపు బోర్డు తెస్తామని చెప్పారు, చూపించమనండి ఎక్కడుంది. ఒక అనౌన్స్మెంట్ జరిగింది ప్రైమ్ మినిస్టర్ గారితో, ఎక్కడ పసుపు బోర్డు ఉంది, ఎక్కడ పెడతారు, ఎన్ని ఎకరాలు అక్వైర్ చేసిండ్రు, దాని స్ట్రక్చర్ ఏంది.